ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఒకటే, కూటమి గనక అధికారంలోకి వస్తే రివెంజ్ రాజకీయం పూర్తిగా చూడబోతున్నామా? ఇన్ని రోజులు ఈ ఐదేళ్ల పాటు ఒక పవన్ కళ్యాణ్ కానీ లేదంటే ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్ని ఇబ్బందులు పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అలాగే జగన్ను వ్యతిరేకించే వాళ్ళు, జగన్ని కక్షపూరితంగా తిట్టిన వాళ్ళు అందరూ ఇప్పుడు ఒకే గొడుగు కింద ఉన్నారు, కూటమి కట్టుకుని ఉన్నారు. నారా లోకేష్ కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ మొత్తం అందరూ కూడా. ఇక భారతీయ జనతా పార్టీలు ఈ తరహా వ్యక్తులు ఉన్నారా లేదా అనేది వాళ్ళందరికంటే కీలకమైన వ్యక్తి ఎవరు అంటే ఐదేళ్ల పాటు రచ్చబండ లాంటి ఒక ప్రోగ్రాం పెట్టి డైలీ వీళ్ళకన్నా ఎక్కువగా తిట్టిన వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ఆయన కూడా ఇప్పుడు ఆ గొడుగు కిందే కూర్చున్నారు. రివెంజ్ రాజకీయం, రివెంజ్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తామని ఇండైరెక్ట్గా ఆయన ఇప్పటికే సెటైర్లు కూడా వేస్తున్నారు. రేపు ఎలా ఉండబోతుంది, నిజంగా ఆ స్థాయి రివెంజ్ చూసే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందా? ఆ స్థాయి రివెంజ్ తీర్చుకునే అవకాశం ప్రజలు కూటమికి ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుంది? ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒకానొక సందర్భంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండేళ్ళు మన కరోనా అయిపోయింది అనుకోండి, తర్వాత ఎప్పుడైతే అరెస్టులు స్టార్ట్ అయినాయో, స్కామ్లు, కుంభకోణాలు, చివరికి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టే వరకు వచ్చిందో, రివెంజ్ రాజకీయం ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చేస్తున్నారు, వెనకుండి బాబుని జైల్లో పెట్టడం ఆయన లక్ష్యం, ఇది కరెక్ట్ కాదు అని అనుకున్నాం. రేపొద్దున అటువంటి రాజకీయం ఒకవేళ కూటమి ప్రభుత్వం ఏర్పడితే చూసే అవకాశం ఉందా?
కొత్తగా చేసేదే ఉంటుంది, ఇంకా ఆల్రెడీ చేసేశారు కదా, దాన్ని ప్రతీకారం చేశారు. ఇప్పుడు మళ్ళీ రేపు jagan అరెస్ట్ చేశారు అనుకోండి, రేపు ఆ తర్వాత చంద్రబాబు గారు లోకేష్ జైల్లో ఉండడానికి రెడీ అవ్వాలి.
అవునా?
సింపుల్ లాజిక్ అంతే. ఇప్పుడు కర్ర ఒకడ వేస్తే ఒక చెంప కొడితే రెండో చెంప చూపెట్టేటటువంటి గాంధీ గారి ఉపన్యాసం, ఆయన ఎవరు కొట్టలేదు కాబట్టి ఆయన మాట చెప్పాడు. కొట్టుంటే ఆయన కూడా రెండు చెంపలు వాయించమని ఉండేవాడు.
అదేలే.
కాబట్టి ఇవాళ రోజున ఏంటంటే రాజకీయం అనేటువంటిది ఒక చెంప కొట్టేదాకా ఆగే రాజకీయం కాదు. ఎదురోడికి మనల్ని గురించి తేరిపార చూసి ఆలోచన వచ్చేలోపు అవతల రెండు చెంపలు పాల్గొట్టాలని రాజకీయం దాన్నే హర్షిస్తున్న సమాజం.
అంతే.
అట్లాంటప్పుడు రాజకీయం అనేటువంటిది ఎట్లా వెళ్తుంది? ఫస్ట్ ఎవరిని ఎవరికి గెలికారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఏమి మొదటి నుంచి పాలకుడేం కాదు కదా. జగన్మోహన్ రెడ్డి అనేవాడు వ్యాపారస్తుడు. ఆయన వ్యాపారం మీద ఆయన చేసుకుంటున్నాడు. ఎక్కడ చేసుకున్నాడు? బెంగళూరులో చేసుకున్నాడు. ఆంధ్ర రాజకీయాలు ఆయన పాత్ర ఏంటి? పులివెందుల అనే అసెంబ్లీ నియోజకవర్గంలో వాళ్ళ నాన్న ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఆయన రాష్ట్రం అంతా తిరగాలి, ఆ నియోజకవర్గంలో తిరిగి ఇంటింటి దగ్గరికి తిరిగి మా నాన్న కోటేయండి అని చెప్పేవాడు.
అవును.
అంత మించి రా ఏం తెలుసు jagan గురించి ఎవరికైనా ప్రాక్టికల్గా చెప్పాలంటే? నథింగ్ అసలు రాజకీయం గురించి. ఎప్పుడు వచ్చింది? రాజశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సీఎంగా గెలవటం ఊహించలేదు తెలుగుదేశం పార్టీ. ఊహించింది ఏనాడన్నా? ఊహించలేదు. ఎందుకని? కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కొట్లాటలు ఉంటాయి, మూడు గ్రూపులు ఉంటాయి, నేదురుమల్లి గ్రూపు, మర్రి జానారెడ్డి గ్రూపు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గ్రూపు, ఇట్లాగే వాళ్ళ గ్రూపుల మధ్యలో రాజశేఖర రెడ్డి ఎవడు ఏమవుతారు అనుకున్నారు.
అవును. హ్మ్.
కానీ వాళ్ళ ఓపికలు అయిపోయి వయసులు అయిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి వాళ్ళ ముగ్గురిని కన్విన్స్ చేసి, వాళ్ళిద్దరు మెయిన్ కోట్లను ఎదురు అప్పటికి మరీ లేకపోవడం, వీళ్ళిద్దరిని కన్విన్స్ చేసి చంద్రబాబు నాయుడు అంటే నాకున్న అవగాహన, నేను అప్పుడున్న ఈ నాయకులతో మాట్లాడినటువంటి మాటలు, ఇది నాకు వేరే వాళ్ళు ఎవరు చెప్పలేదు, స్వయంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు చెప్పిన మాట. ఇది ఆయన విశాఖపట్నం ఎంపీగా చేస్తున్న టైంలో ఆయన మీద మందు పాత్ర పేలింది ఒకటి, ఆయన్ని టార్గెట్ చేసి ఎంపీగా ఉండి నెల్లూరు జిల్లా వెళ్ళిన టైంలో మందు పాత్ర పేలింది. ఆ టైంలో నేను ఆయన అక్కడి నుంచి వెంటనే వచ్చేసారు, వైజాగ్ వచ్చేసారు. ఆయన ఇంటర్వ్యూ చేశారు అనమాట. ఆయన ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది. ఎవరు ఉన్నప్పుడు ప్రభుత్వం? రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నదని చెప్పి చెప్పినప్పుడు అంతా అయిపోయాక నేను పదే పదే ఇన్సిస్ట్ చేస్తున్నా, రాజశేఖర రెడ్డి నీకు సెక్యూరిటీ, ఆయన సెక్యూరిటీ తగ్గించారు, జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అని వై కేటగిరీకి మార్చారనమాట. ఇదంతా మీకు మరి ఈ సొంత పార్టీనే కదా అధికారంలో ఉండి ఇట్లాగెందుకు ఇది అన్నప్పుడు కూడా ఆయన రాజశేఖర రెడ్డిని ఏ మాట మాట్లాడలేదు. మ్యాక్సిమం అంతా అయిపోయిన తర్వాత కెమెరాలు తీసేశాక నువ్వు రా కూర్చో సాయి అని చెప్పి కూర్చోబెట్టి అందరిని బయటికి పంపించేసి అప్పుడు అన్నాడు, నువ్వు అడుగుతున్న ఉద్దేశం నాకు అర్థమైంది, కానీ నేనేం అనలేను, ఎందుకంటే కఠిన రాజకీయం అంటే ఎట్లుంటుందో రాజశేఖర రెడ్డి చూపెట్టాడు నాకు. ఇప్పుడు మేమిద్దరం రాజశేఖర రెడ్డి, జనార్దన్ రెడ్డి, ఇదే కోట్ల అంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి, మేమిద్దరమే కీ రోల్ అక్కడ, మరి చెన్నారెడ్డి కీ రోల్ ఉండేది అధినాయకత్వం దగ్గర. ఇతను ఒక జిల్లా నాయకుడు లెక్క, ఒక ఒక నియోజకవర్గ నాయకుడు, ఓ జిల్లా నాయకుడు. మేము కూడా అతని జోలికి వెళ్ళేవాళ్ళం కదా అంతవరకు, కానీలే అని వదిలేసేవాళ్ళు. అంతగా కూడా అప్పుడు కూడా పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో రెండో మూడో మళ్ళీ మేమిద్దరం సీట్లు చెప్పిన వాళ్ళకి ఇచ్చేది అధిష్టానం. ఆయన పులివెందుల జోలికి వెళ్ళేవాళ్ళం కాదు, అంతకు మించి మేము వాళ్ళకి అతనికి అవకాశం ఇవ్వలేదు. మా లెక్కన అతను జూనియర్ నాయకుడు. కానీ మా ఇద్దరి దగ్గరికి వచ్చి ఏం చెప్పాడు, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి రోజుకి అంటే ఎన్టీ రామారావు ఇదివరకు ఆరు నెలలకు ఒకసారి జనానికి కనబడేవాడు. అదే చంద్రబాబు నాయుడు తను అధినాయకత్వం టేకప్ చేపి చేసిన దగ్గర నుంచి రోజుకి నాలుగు సార్లు జనంలో తిరుగుతూ ఉంటాడు, ఎప్పుడు జనంలోనే కనబడుతుంటాడు. అతని వయసులో ఉన్నాడు కాబట్టి ఆ ఓపిక ఉంది, చేస్తున్నాడు. మీరేం మళ్ళీ ఎన్టీ రామారావు గారి కాలపు రాజకీయం అంటే జనాలు యాక్సెప్ట్ చేయట్లేదు, నాకు ఓపిక ఉంది, నేను తిరుగుతాను జనంలోకి బాగా, నాకు అవకాశం ఇవ్వండి, మీ ఇద్దరు మనిషిగా మీ ఇద్దరు మనిషిగా నన్ను ఆశీర్వదించండి అని అడిగాడు. మమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టి అడిగినప్పుడు మేము కూడా ఇంకా మా వారసులు, ఇదంతా కాంగ్రెస్ పార్టీ వారసత్వ రాజకీయాన్ని జాతీయ నాయకత్వంలో ఒప్పుకుంటుంది కానీ మాకు ఒప్పుకోదు, కాబట్టి అతనికి అవకాశం ఇవ్వమని చెప్పి మేము అధినాయకత్వానికి చెప్పాం. ఆ తర్వాతనే అతని పాదయాత్రకి అధినాయకత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, చేసుకొచ్చారు. బట్ అధికారంలోకి రాగానే ఫస్ట్ దెబ్బ కోట్ల విజయభాస్కర్ రెడ్డికి వేశారు. ఎట్లాగా, అప్పుడు కర్నూలు జిల్లాలో ఓటమైంది కాంగ్రెస్ పార్టీ భారీగా. దాని మీద విచారణకు ఒక కమిటీ వేస్తానని ప్రకటించారు.
అసలు రాజకీయాన్ని శాసించే కోట్ల విజయభాస్కర్ రెడ్డి మీదనే ఎంక్వైరీ అనేటప్పటికి సైకలాజికల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత ఆయన చనిపోయాడు.
హ్మ్.
నేను నాకేమో నక్సల్స్ మీద నిషేధం విధించింది చంద్రబాబు కాదు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి.
హ్మ్. ఆహా!
అందుకని నక్సల్స్ అతని మీదన హిట్ లిస్ట్లో పెట్టారు పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నన్ను అట్లా టార్గెట్ చేస్తారని చెప్పేసి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇస్తే నాకు సెక్యూరిటీ తగ్గించేశాడు ఆయన.
ఓకే. హ్మ్.
అంటే మమ్మల్ని ఎంతగా లైట్ అంటే అంత లైటు. ఇప్పుడు మేము మాతో ఏ నాయకుడు ఉంటాడో వాళ్ళందరినీ దొక్కేస్తాడు ఆయన.
హుహు.
ఆ స్థాయి ఇది ఉంటుంది రాజకీయం అంటే అనే టైపులో ఉంటుంది అని చెప్పి చెప్తా.
హ్మ్. అంటే వీళ్ళ వర్గం వేరు, వైఎస్ఆర్ వర్గం వేరు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అంటే నేను అన్నది ఇదంతా ఎందుకు చెప్పానంటే ఆ రోజున రాజకీయం వీళ్ళిద్దరూ ఓకే చెప్తే నడిచినటువంటి రాజకీయం.
రి రివెంజ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాతన తను సరే ఇంటర్నల్గా పార్టీలో గొడవలు ఏంటి ఆనాడు నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు తొక్కుంటేనే కదా నేదురుమల్లి రాజీనామా కోట్ల రాజీనామా, రాజకీయాల్లో మోరల్స్ ఏముండవు, ఎవడు పవర్ అనేటువంటి తేలుతుంది.
అదే. అవును. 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 ఉండవు. అంతే.
ఇతను పవర్లోకి వచ్చాక వాళ్ళిద్దరు మళ్ళీ ఎదిగితే రేపు పొద్దున ప్రాబ్లం అనుకుని తొక్కుతున్నాడు అంతే.
అవును. హ్మ్. హ్మ్.
ఆ కథ నడిచింది.
హ్మ్.
ఆ టైంలో చంద్ర ఇక అంటే ఒక మళ్ళీ ఒక గ్రిప్లోకి వస్తున్నది.
హ్మ్.
రా అంటే అంతకుముందు ముగ్గురు కొట్లాడుకునే రాజకీయంలో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ అధినాయకత్వంతో యాక్సెస్ బాగుండేది.
హ్మ్.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు సీఎం ఎట్లా అయ్యాడు?
హ్మ్.
ఎన్టీ రామారావు గద్దె దించినప్పుడు ఎట్లా సీఎం కాగలిగాడు? పివి నరసింహారావు ఒప్పుకోబట్టినే కదా, లేకపోతే ఎట్లా సాధ్యం అవుతుంది ఆయనకి?
అవును. అవును.
ఆ రోజున ఎన్టీ రామారావుని మనము దించలేము, తెలుగుదేశాన్ని దించలేము అని చెప్పినే కదా చంద్రబాబు వెన్నుపోటుని యాక్సెప్ట్ చేసింది ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజున గవర్నర్ ఎట్లా ఇస్తాడు? లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ కదా, ఎట్లా ఇస్తాడు అంటే కాంగ్రెస్ అధినాయకత్వంతో అప్పటి నుంచి కాంటాక్ట్ ఉంది.
హ్మ్. అంతే కదా! అవును. హ్మ్. హ్మ్.
ఆ కాంటాక్ట్ ద్వారా ఈయన కథ నడిపినోడు రాజశేఖర రెడ్డిని ఇంకా నడపలేము అనేది అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి అధినాయకత్వం దగ్గర ఏ వీక్నెస్ ఉందో అది కనిపెట్టాడు. చంద్రబాబు నాయుడు ఏ వీక్నెస్ అధినాయకత్వం దగ్గర ఆడుతున్నాడో అది ఈయన కనిపెట్టాడు. ఈయనకు ఒకటి ఉపయోగపడింది రాజశేఖర రెడ్డి, మతం.
హ్మ్.
కా చంద్రబాబు కాంగ్రెస్ అధినాయకత్వం దగ్గర ఉన్న కీలకమైన నాయకులు క్రిస్టియన్స్. ఈయన అది కావడం అన్నటువంటి ఫెచ్చింగ్ అయింది రాజశేఖర రెడ్డి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంటోనీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, పిఏ జార్జి కావచ్చు, ఈ క్రిస్టియన్ ల్యాబీ అనేది రాజశేఖర రెడ్డికి ఎసెట్ అయింది.
హ్మ్. హ్మ్.
అది చంద్రబాబు మైనస్ అయింది. చంద్రబాబు త్రూ ఎవరి ద్వారా వెళ్ళాలా? త్రూ అట్లాంటి వాళ్ళ ద్వారానే వెళ్ళాలి.
అంతే కదా! హ్మ్.
ఎవరి దగ్గరికి వెళ్ళినా ఫైనల్గా పిఏ జార్జిను ఆంటోనీ ఓకే చేయాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ ఇతనికి ఫేవర్గా ఉండేటప్పటికి చంద్రబాబుకి అక్కడ యాక్సెస్ కట్ చేశారు.
ఓకే. హ్మ్.
దాంతో బాబుకి అప్పటి నుంచి మైనస్ అయింది.
హ్మ్.
ఆ పరిణామం చంద్ర రాజశేఖర రెడ్డి. ఇంకోటి అక్కడ చివరికి వాళ్ళ గన్మెన్ ఇంట్లో పెళ్ళైనా కూడా డబ్బులు పంపిస్తాడు ఈయన పెళ్ళికి ఖర్చులకని.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
అట్లాంటోడు భారతదేశంలో ఇంకే నాయకుడు లేడు.
ఓకే.
కేవీపీ పని అదే ఉండేది.
అదే
దాంతో ఏమైపోయిందంటే గ్రిప్ బాగా వచ్చేసింది. అసలు సోనియా గాంధీ ఇంట్లో రాజశేఖర రెడ్డి గ్రిప్ బాగా వచ్చేసింది. ఇక అక్కడి నుంచి కథ నడపలేమని చంద్రబాబుకి అర్థమైంది.
ఓకే.
అర్థమై రాజకీయం రివర్స్లో చేయడం కోసం రాజశేఖర్ అంటే కాంగ్రెస్లో అసమ్మతి రేగాలంటే తెలంగాణ నాయకులకు ఒక్కళ్ళకే అవకాశం ఉంది. అందుకని తెలంగాణ నాయకుల చేత అధినాయకత్వం దగ్గర రెచ్చగొట్టించే ప్రయత్నం చేయడం ప్రారంభించాడు చంద్రబాబు నాయుడు. వాళ్ళకు ఒక టాపిక్ కావాలి. తెలంగాణ ఉద్యమం అంటే టాపిక్ వర్కౌట్ కాదు, ఎందుకంటే చంద్రబాబు కూడా మైనస్ అవుతుంది. అందుకని వాళ్ళకు టాపిక్ ఏమి ఇవ్వాలని చూసినప్పుడు పరిటాల రవి మర్డర్ జరగటం, దాని మీదన జగన్మోహన్ రెడ్డి అనేటువంటి పాయింట్ని తీసుకొచ్చి అసెంబ్లీలో రచ్చ చేస్తారు. ఫస్ట్ ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పేరు జనంలోకి వచ్చింది. అంతకుముందు ఎవరికి తెలియదు.
ఓకే.
రాజశేఖర రెడ్డికి ఇద్దరు బిడ్డలంట, ఒక ఆడబిడ్డ అంట, ఒక మగబిడ్డ అంట అనుకునేవాళ్ళు.
పేరు పేరు కూడా తెలియదు,
పేరు కూడా పెద్ద తెలియదు, పులివెందుల వాళ్ళకి తెలుస్తుంది.
అదే ఎంపీగా చేసే వరకు కూడా పెద్దగా ఎవరికి
ఎంపీగా కూడా కాదు, ఆ కేసు తర్వాతనే బయటకు వచ్చింది. ఆ కేసు టైంలో జగన్మోహన్ రెడ్డిని పేరు ప్రస్తావించడం, దానికి టాక్టికల్ గా మాట్లాడడంలో సిద్ధహస్తుడు కదా రాజశేఖర రెడ్డి, దాన్ని చాలా టాక్టికల్ గా వాడాడు. ఎవరైనా సరే ఉరి తీసేద్దాం, నా కొడుక కఠినంగా శిక్షిస్తా చంద్రబాబు, సిబిఐ దర్యాప్తు వేస్తా. ఈయన సిబిఐ దర్యాప్తు అడిగాడు, ఇది ఈయన ప్రత్యేక దర్యాప్తు అని అడిగాడు. ప్రత్యేక దర్యాప్తు అంటే సిబిఐ దర్యాప్తు వేపిస్తా ఈయన సిట్ అడిగితే ఆయన ఏకంగా సిబిఐ దర్యాప్తు వేపిస్తా, సిబిఐ దర్యాప్తులో నా కొడుకు దోష అంటే ఉరి తీసేయండి అన్నాడు.
అంటే సిట్.
ఒక్క దెబ్బకి చంద్రబాబు వేసిన ఎత్తు ఏంటి, వీళ్ళ చేత ఈయన చెయ్యడు, కొడుకు కాబట్టి కాపాడుకుంటాడు. అందులో సిట్ దగ్గర నుంచి సిబిఐకి ఈయన చివరిలోకి తీసుకొచ్చాడు చంద్రబాబు. ఆయన సిట్ అన్నంతసేపు నమ్మకం లేదు, నాకు నా ప్రభుత్వం మీద నమ్మకం నీకు నమ్మకం ఉందా అనే మాట రాజశేఖర రెడ్డి వాడుతున్నాడు. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ చేయండి అన్నాడు. రైట్, సిబిఐ ఎంక్వైరీ రెడీ అన్నాడు. సిబిఐ ఎంక్వైరీ అంటే తన కొడుకు మీద సిబిఐ దర్యాప్తు చేయించుకోడు కదా అని ఈయన అనుకుంటే ఆయనే సిబిఐ దర్యాప్తు కానీ రాసిస్తున్నాను అన్నాడు. ఒక్క దెబ్బకి చంద్రబాబు డిఫెన్స్లో పడిపోయాడు. సిబిఐ నిజంగా అతన్నే పట్టుకుంటుంది అనుకున్నారు. తీరా చూస్తే సిబిఐ ఏం చెప్పింది, నథింగ్, అతని పాత్ర లేదని తేల్చింది. అక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది, అది చంద్రబాబు కూడా చేతకాలేదు. చంద్రబాబుకు ఉన్నటువంటి జ్యుడిషియల్ మేనేజ్మెంట్ కనుక ఆ రోజున వాడు ఉంటే సినిమా వేరుగా ఉండదు. కానీ వీళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్, బాలకృష్ణ ఇష్యూలో రాజశేఖర రెడ్డి సపోర్ట్ చేయడం, రాజశేఖర రెడ్డి విషయంలో చంద్రబాబు సపోర్ట్ చేసుకున్నారు ఒకరికొకరు. అందులో ఏమైందంటే సిబిఐ అప్పుడు ఇచ్చినటువంటి నివేదిక ఈ ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి రూట్లో అయితే లేదు పాత్ర, కానీ ఈ ఘటనల వెనకాల సంథింగ్ ఒక హ్యాండ్ ఉంది. పరిటాల రవి మర్డర్ వెనకాల ఒక పెద్ద సూత్రధారి అయితే ఉన్నాడు. అతన్ని పట్టుకోవడానికి ఫర్దర్ ప్రొసీడింగ్కి అనుమతించండి అన్నారు. అంటే ఎఫ్ఐఆర్ కట్టడానికి అనుమతించమన్నారు. అప్పటిదాకా ఎఫ్ఐఆర్ కట్టమల్లా, విచారణ మాత్రం తేల్చమన్నారు. jagan పాత్ర అన్నటువంటిది లేదని చెప్తూ ఒక సంథింగ్ ఒక పర్సన్ ఉన్నారు, ఒక పవర్ఫుల్ పర్సన్ అన్నారు. ఆ పవర్ఫుల్ పర్సన్ ఎవరన్నా దర్యాప్తుకి నెక్స్ట్ ప్రొసీడియర్ ఇవ్వాల.
నిజంగా అది కావాలని నిజంగా చంద్రబాబు నాయుడు కూడా పరిటాల రవి కేసులు అసలు వాళ్ళని పట్టుకోవాలని అనుకోలే, లేకపోతే ఆ నివేదిక ఆధారంగా ఫర్దర్
అంటే ఎవరనేది ఇంకా ఆ పవర్ఫుల్ పర్సన్ ఎవరనేది ఇంకా అలా వదిలేశారు, బయటికి రానివ్వకుండా.
అట్లా వదిలేశారు కావాలి. అప్పుడు ఏమైంది, jagan ని టీవీ నైన్లో ప్రేమకి వెళ్ళి ఇంటర్వ్యూ చేసింది. అప్పటిదాకా jagan ఫేస్ తెలియదు ఎవరికి.
ఓకే.
jagan అథెంటిక్గా మాట్లాడడం చేయమనండి వాళ్ళు ఏదో ఒకటి ఆరోపణ ఇది అంటూ మాట్లాడడం, అది బాగా జనంలో వైరల్ అయింది. అరే కుర్రోడు రాజశేఖర రెడ్డి కంటే ఘాటుగా మాట్లాడుతున్నాడు రా, కుర్రోడు బాగా స్ట్రాంగ్గా ఉన్నాడు రా.
ఓకే.
అతనికి ఒక ఫ్యాన్ బేస్ స్టార్ట్ అయింది. ఈ రాయలసీమలో ఏంటంటే అవిద్య కారణంగా మాస్ ఫాలోయింగ్లు ఎక్కువ. మీరు చూడండి, బాలకృష్ణకి ఉన్న విపరీతమైన మాస్ ఫాలోయింగ్ ఏంటి, ఎందుకంటే ప్రతి సినిమాలో రెడ్డి అనే చివరి పేర్లు ఆయనకే ఉంటుంది, ఫ్యాక్షన్ రాజకీయాల సినిమాలన్నీ ఆయనే చేస్తుంటాడు.
అవును. అవును. అదే. అవును.
అందుకని మీరు కనుక బాలకృష్ణ టూర్కి వెళ్తే సినిమాలో చూపెట్టినట్టు అటొక యాభై సుమోలు ఇటు యాభై సుమోలు వెళ్తూ ఉంటుంటాయి, అదొక గొల.
హ్మ్. ఆ! వస్తా ఉంటాయి. అవును. హ్మ్.
ఆ టైపులో మనకు ఒక లీడర్ దొరికాడు అని చెప్పి jagan హీరోగా చూడటం ప్రారంభించింది ఒక వర్గం.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడి నుంచి రాజశే అతన్ని వెనకాల పడుతుంటే కేవీపీ ఆపే ప్రయత్నం చేసుకొచ్చాడు.
హ్మ్.
ఫ్రమ్ the beginning ఇది అధినాయకత్వం ఒప్పుకోదు, అది రాజశేఖర రెడ్డికి కూడా ఇబ్బంది అవుతుంది అంటూ jagan ని ముందుకు ఎదగనీయకుండా చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పట్లో ఈ గ్ర ఈ మెరిట్స్ని యూజ్ చేసుకోవాలని ప్రయత్నించి jagan కి చేరువైన వాళ్ళు jagan పేరుతో అసలు ఏకంగా ఒక ట్రస్టే పెట్టినోడు ఎవరన్నా ఉన్నారంటే ఇప్పుడున్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టి jagan పేరుతో పథకాలు ఇస్తుండేవాడు.
హ్మ్.
అట్ట ఇవ్వద్దని jagan పిలిచి వార్నింగ్ ఇచ్చినోడు కేవీపీ రామచంద్ర.
హ్మ్. హ్మ్.
అయినా అభిమానంతో ఇతను చేస్తూ ఉండేవాడు. అంటే jagan ని ఆ విధంగా అణిచినటువంటి సందర్భం అది, ప్రయత్నం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి జగన్మోహన్ రెడ్డి మీదన తను తర్వాత పెట్టించిన కేసులు, రాజశేఖర రెడ్డి చనిపోగానే jagan మీద కేసులు పెట్టించినోడు ఎవడు?
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు నాయుడు వాళ్ళతో కుమ్మక్క అవబట్టినే కదా కుదిరింది. అది కుమ్మక్కని మనం అనకూడదు, కానీ పదమైతే అదే కదా వాడుతోంది jagan.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లేకపోతే సోనియా గాంధీ ఏం తెలుసని బేసిక్గా jagan అనేటువంటి వాడి మీద సోనియా గాంధీ కోపం ఉంది, ఎందుకు వారసుడు అవ్వాలనుకుంటున్నాడు అనేది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని మళ్ళీ అక్కడ యాక్సెస్ ఇతను సంపాదించగలిగాడు రాజశేఖర రెడ్డి మరణం తర్వాత చంద్రబాబు.
హ్మ్. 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 హ్మ్.
అది అడ్వాంటేజ్ తీసుకున్నాడు ఆయన.
హ్మ్.
ఏమేం చెయ్యాలో ఆ ఫైల్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు, కేసులు ఏమేమి పెట్టాలి ఇది డిపార్ట్మెంట్ల దగ్గర నుంచి తెప్పించుకున్న డేటా ద్వారా.
అదే. హ్మ్. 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 హ్మ్.
అది సోనియా గాంధీ వెంటనే చేయించింది చిదంబరం ద్వారా.
హ్మ్. హ్మ్.
అది jagan కి తెలుసు కదా, jagan కి తెలియకపోతే వేరుగుండు, తెలుసు.
హ్మ్. హ్మ్.
jagan ఆ ఇష్యూ తెలిసిన దగ్గర నుంచి కోపం అనేది బిగినైంది చంద్రబాబు.
హ్మ్.
మా నాన్నతో బాలకృష్ణ విషయంలో మా నాన్నతో మాట్లాడితే హెల్ప్ చేశాడు, తుపాకీ కాల్పులు.
హ్మ్. హ్మ్.
అట్లాగే చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఆ బిల్లీరావు కేసు ఏదైతే అయ్యింది ఉందో ఆ కేసులో కాపాడాడు.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు నాయుడు మీద మిగతా క్రిమినల్ కేసులు ఏం పెట్టకుండా కాపాడాడు, ఎంక్వైరీని కూడా మధ్యలో ఆపాడు ఫ్రెండ్ అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అదే ఫ్రెండ్ చనిపోగానే నన్ను తీసుకెళ్ళి జైల్లో వేపిస్తాడా?
హ్మ్.
పదహారు నెలలు కావాలని చెప్పి ఈ ఆ కాగితాలు రాసిన వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కడు చంద్రబాబు మనుషులే.
హ్మ్.
ఏది అధికార యంత్రాంగంలో చంద్రబాబుకు ఉన్నటువంటి పలుకుబడి కలిగిన బ్యాచ్, చంద్రబాబు కమ్యూనిటీ వాళ్ళన్న అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకంటే పెట్టుబడి పెట్టడానికి క్రైమ్గా అనేది ఓన్లీ వాడు ఇచ్చిన ఒక అబ్జర్వేషన్ బేసిస్ మీద పెట్టేసింది సిబిఐ కేసు.
హ్మ్.
ఎక్కడా లేకపోతే అసలు కేసే వర్కౌట్ కాదు అది.
హ్మ్.
వాళ్ళు ఇది అయ్యుండొచ్చు అన్నారు కాబట్టి ముందు అరెస్ట్ చేయనియండి, తర్వాత మేము విచారిస్తాం అనే రూట్లో వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకే కదా కోర్టులు ఎందుకు ఏం తేల్చలేకపోతున్నాయి, డిశ్చార్జ్ పిటిషన్లు వీటి మీద ఎందుకు దశాబ్దాల తరబడి సాగుతోంది, ఏం తేల్చాలో అర్థం కావట్లేదు. పెట్టుబడి పెట్టడానికి నేరం అందామా?
హ్మ్.
అనలేము. పోనీ ఇట్లా నన్ను బెదిరించి పెట్టుబడి పెట్టారని ఎవడన్నా చెప్తున్నాడా? లేదు. వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చారు అన్నటువంటిదంటే ప్రతి పరిశ్రమకి బెనిఫిట్స్ ఇస్తామని చెప్పి మరి పిలుచుకొస్తున్నారు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కియాకి ఇవ్వలేదు బెనిఫిట్స్, అదానికి ఇవ్వలేదు బెనిఫిట్స్, అమరావతిలో ఉన్నటువంటి వాడికి ఇవ్వలేదా?
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతిలో నాలుగు కోట్ల రూపాయలకి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగాం ఎకరం, అదే విట్టోడికి వాడికి పాతిక లక్షలకి ఇచ్చాం, మరి బెనిఫిటే కదా.
హ్మ్. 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 అవును.
అలాగే ఈ కంపెనీలకి ఇస్తే అది కుంభకోణం అన్నారు.
హ్మ్.
ఆ ఆధారంగానే కదా దాని మీద ఎట్లా చేసి శిక్ష అయ్యాలో తెలియలేదు కోర్టులకు కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని అది డ్రాగ్కి వాళ్ళు కూడా ఒప్పుకుంటోంది.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, jagan మరి ఏం చేయాలి?
హ్మ్.
తనని జైల్లో పెట్టించారు పదహారు నెలలు.
అవును.
ఏం పిటిషన్లు వేశారు ఎర్రన్నాయుడు నువ్వు వీళ్ళు?
హ్మ్.
అతనికి ఎంపీ అప్పటికి కదా, ఎంపీగా ఉన్నోడికి విఐపి రెస్పెక్ట్ ఇవ్వడానికి వీల్లేదు, ఎంపీగా ఉన్నటువంటి వాడికి మామూలు చెప్ప కూడా పెట్టాలి, అక్కడ ఆర్థిక తీవ్రవాదనాలు ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి వాళ్ళకి ప్రత్యేక బెనిఫిట్స్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి పిటిషన్లు వేశారు.
అవును. ఎంపీ. అవును. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. ఏశారు. అవును.
వేసి అతన్ని మామూలు ఖైదీల పక్కన కూర్చోబెట్టారు కావాలని.
హ్మ్.
మరి అది రగలదా?
హ్మ్.
మరి అందులో ప్రతీకారం అంటే ఫస్ట్ ఎవరు చేశారు ఇక్కడ నేను అనేది అది ఫస్ట్ ఎవరు చేశారు?
హ్మ్. అదే. అవును. అవును.
తనని మామూలుగా కాదు గదిలో పెట్టి కొట్టారు.
హ్మ్. హ్మ్.
కొట్టి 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 ఇక రాజకీయాలంటే భయపడి పారిపోవాలి అనేటువంటి స్టేజ్ క్రియేట్ చేశారు.
హ్మ్. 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 అవును.
కానీ అంత దాకా వెళ్తే భయపడి వెళ్ళిపోయినటువంటి వాడుక ఉండటం ఇతనికి ఇష్టం లేదు.
అది. అవును.
ఇతని యాస్పెక్ట్ అంటే ఇతనిలో ఉండేటువంటి ఆ పౌరుషాన్ని చంపాలనుకున్నారు.
హ్మ్.
ఇతను మొండిగా ఉంటాడు అనుకోలేదు.
హ్మ్.
ఇంకోటి అలాంటి దాంతో క్యారెక్టర్ అసాసినేషన్ అయిపోయింది కాబట్టి ఇక జనం ఇతన్ని తోసేస్తారనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అయినా సరే వాళ్ళ దురదృష్టం కొద్దీ జైల్లో ఉండి పార్టీ పెట్టినటువంటి వాడికి పద్దెనిమిది స్థానాల్లో పదిహేను గెలిచాడు.
అవును.
తెలుగుదేశానికి డిపాజిట్లు పోయినాయి.
హ్మ్.
అంటే అప్పుడు అర్థమైంది తాము చేసింది రాంగ్ స్టెప్ అని.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర విభజన అన్నటువంటి జరిగింది jagan కోసం.
హ్మ్.
ఎందుకని కాంగ్రెస్కి కూడా jagan మీద సింపతి వచ్చేసిందని గ్రహించాక రాష్ట్రం విడదీస్తే కనీసం తెలంగాణలో నన్ను గెలవగలమని విడదీసి అది అడ్వాంటేజ్గా తీసుకున్నారు చంద్రబాబు నాయుడికి చిట్ట చివరి నిమిషం.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అవును.
మరి jagan ప్రతీకారం ఎందుకు మళ్ళీ ఇంకా పడుకోవాల్సింది ఎందుకు మళ్ళీ రేగింది?
హ్మ్.
మళ్ళీ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకుని అసలు పార్టీనే మూసేయించాలని ప్రయత్నించారు.
తీసుకొని అవును. చేశారు. అవును.
ఇప్పుడు ఈ మొత్తంలో చంద్రబాబు అనే క్యారెక్టర్ మీద jagan ఫస్ట్ పడ్డాడా? jagan అనే క్యారెక్టర్ మీద చంద్రబాబు ఫస్ట్ పడ్డాడా?
అంటే ఇదంతా ఒక ఎత్తు, దీంతో పాటు ఈ ఐదేళ్ల పరిపాలనలో కాస్తంత కొత్త శత్రుత్వాన్ని కూడా యాడ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఐదేళ్ళు ఈయన జైల్లో పెట్టడం కానీ, రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు ఆయన ఆయన అనేది అదే, ఇప్పుడు వీళ్ళందరూ ఒక చోట కలిసారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆయన మీద కేసుల గురించి మాట్లాడుతున్నాడు, ఆయన రఘురామకృష్ణరాజు ఎలాగ ఆయన బెయిల్ రద్దు చేయిస్తాం మళ్ళీ మేము వస్తే అనేది ఆయన చెప్పే మాట. ఇదే చుక్కలు చూపించే అవకాశం ఉంటుంది రేపు పొద్దున్న వీళ్ళందరూ కలిసి అధికారంలోకి వస్తే.
ప్రాక్టికల్గా ఒక పాయింట్ ఏంటంటే రఘురామకృష్ణరాజు ఏమి jagan సమకాలికుడు కాదు.
కాదు, కాకపోతే ఆయన ఒక పెద్ద శత్రువు.
ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ వాస్తవంగా అతను ఒక ఈగోయిస్టిక్ క్యారెక్టర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ jagan ఏంటి శత్రుత్వం?
ఉమ్, ఉమ్,
ఈగోయిస్టిక్ క్యారెక్టర్, అహం వీళ్ళిద్దరిది కూడా.
ఉమ్,
అహం తప్పించి ఏమైనా ఉంది jagan ఏం శత్రుత్వం?
ఉమ్, లేదు పర్స్
చంద్రబాబు నాయుడికి ఇంకా రాజకీయ శత్రుత్వం ఉందంటే ఒక అర్థం ఉంది.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళిద్దరికి ఏం శత్రుత్వం ఉంది? అహం ఉంది. ఈ అహానికి చంద్రబాబు నాయుడు రఘురామకృష్ణరాజు రాజుగారు అని మాట్లాడతాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ పవన్ గారు అని మాట్లాడతాడు.
ఉమ్, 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 ఉమ్,
జగన్మోహన్ రెడ్డి నార్మల్గా ఫీల్ అవుతాడు. అంటే తను వా తన స్థాయిలో వీళ్ళని చూడడం,
అది అవును. ఉమ్,
వీళ్ళు ఈయన చూస్తున్నాడు, అందువల్ల ఈయన దేవుడు అయ్యాడు, ఆయన దెయ్యం అయ్యాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతకుమించి వాళ్ళతో ఈయనకేంటి శత్రుత్వం?
ఉమ్, అవును.
పవన్ కళ్యాణ్తో కానీ చంద్ర రఘురామకృష్ణరాజుతో కానీ.
ఉమ్,
jagan శత్రుత్వం పెట్టుకుంది రఘురామకృష్ణరాజు, jagan శత్రుత్వం పెట్టుకుంది పవన్ కళ్యాణ్.
ఉమ్, అవును. ఉమ్, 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 అదే.
ఎవరి కోసం? చంద్రబాబు కోసం. మరి ఏం చేయాలా jagan?
ఉమ్, అవును.
మూసు కూర్చోవాలా?
ఉమ్, ఉమ్,
రెండోది, నిజంగా కక్ష సాధించాలి అంటే వీళ్ళే అంటారు కదా ఫ్యాక్షనిస్టు అది ఇదని, బతకనిస్తాడా?
ఉమ్, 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 అవును.
వాస్తవంగా ఫ్యాక్షన్ మర్డర్లు ఎట్టుంటాయి తెలియని కూడా తెలియవు కదా.
ఉమ్, అదే. అవును. అవును.
కానీ అతను ఫ్యాక్షన్ వైపుకు పోవాలా, రాజకీయ సమాధి చేయాలనుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ రెండే రెండు జరుగుతున్నాయి. jagan రాజకీయ సమాధి చేయాలని చంద్రబాబు ప్రయత్నించి ప్రయత్నించి విఫలమై ఇప్పటికొచ్చాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడన్నా రాజకీయ సమాధి చేయాలని చంద్రబాబు చూస్తున్నాడు.
ఉమ్,
తనని రాజకీయ సమాధి చేయాలనుకున్నటువంటి చంద్రబాబు నాయుడిని రాజకీయ సమాధి చేయాలని jagan అనుకుంటున్నాడు.
jagan చూస్తున్నాడు.
సింపుల్. అది రేపు జనం తెలుస్తారు ఎవరిదని.
రైట్, చూద్దాం. నిజంగా కూటమి ప్రభుత్వం అనేది ఏర్పాటైతే ఎవరు ఎవరికి చుక్కలు చూపిస్తారు, రివెంజ్ తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా నాయకులందరూ? అందుకే ఒకే గొడుగు కిందకు వచ్చారా? దీనికి ప్రిపేర్డ్గా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు? అందుకు తగ్గట్టుగా ఆయన రెడీ అవుతున్నారా, రెడీ చేసుకుంటున్నారా పార్టీని? ఇవన్నీ రేపొద్దున్న పదమూడవ తేదీ తర్వాత ఒక కాస్తంత ఐడియా వస్తుంది, నాలుగవ తేదీ తర్వాత ఫుల్ ప్లెజ్డ్గా క్లారిటీ వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.